మూడోసారి ప్రధానిగా ఎన్నికైనటువంటి మోదీ సారు తెలంగాణకు ఒక గుడ్ న్యూస్ చెప్పిండు. అది కూడా ఫస్ట్ 100 రోజులలోనే. నరేంద్ర మోడీ సారు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిండు. గత 10 ఏళ్లుగా ఎన్నో అభివృద్ధి పనులు, సంచలన నిర్ణయాలు తీసుకున్నారు మన మోడీ సారు. ఈ క్రమంలోనే మళ్ళొకపారి గెలిచి మూడోసారి అధికారాన్ని చేపట్టిన మోడీ తన 100 రోజుల ప్రణాళికను అమలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కీలక ప్రాజెక్టులకు మోక్షం కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ ఇచ్చింది. తెలంగాణలోని 2 రోడ్లకు మహార్దశ కలగబోతున్నది. చెవులు పెద్దగా చేసుకొని నుండ్రి. ఇక పూర్తి వివరాలకి పోతే ఈ మధ్యన జరిగినటువంటి లోక్సభ ఎన్నికలల్లా బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలోనే ఎన్నికలకు ముందు నుంచే మూడోసారి అధికారంలోకి వస్తే ఎలాంటి నిర్ణయాలను తీసుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలను చేపట్టాలి, ఏ ఏ పనులు పూర్తి చేయాలనే దాని మీద సంబంధిత అధికారులతోని నరేంద్ర మోదీ సారు సమావేశమై సలహాలు, సూచనలు కూడా ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి అచ్చుడితోని వాటి మీద దృష్టి సారించిండు. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా మొదటి 100 రోజుల్లో చేయాల్సిన పనుల మీద ఫోకస్ పెట్టిండు. ఇండ్ల భాగంగా తెలంగాణకు శుభవార్తను అందించిండు మన మోడీ సారు. మోడీ సారు 100 రోజుల ప్రణాళికలో 2 కీలక రోడ్ల ప్రాజెక్టులకు చోటు దక్కింది. దేశవ్యాప్తంగా మొత్తం 3000 కిలోమీటర్ల రోడ్డు ప్రాజెక్టులను ఎంపిక చేయగా మొదటి 100 రోజుల ప్రణాళికల తెలంగాణకు చెందిన 2 రోడ్లకు చోటు దక్కింది. Armoor Jagtial Mancherial access control road, Jagtial Karimnagar 4 వరుసల రోడ్డుకు ఇందులో అవకాశం కల్పించిండ్రు. ఈ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేటట్టు కేంద్ర ప్రభుత్వం గట్టి ప్రణాళికలకు సిద్ధమైతున్నది. జాతీయ రహదారి 63, జాతీయ రహదారి 563లకు రాజయోగం దక్కనున్నది. ఈ 100 రోజులల్లా ఈ 2 ప్రాజెక్టుల నిర్మాణానికి పనులు ప్రారంభమైతున్నట్లు తెలుస్తున్నది. దేశంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ ఉండుతోని ఈ పనులకు జరంత గ్యాప్ రాగా తాజాగా ఈ ప్రాజెక్టులను మళ్లీ పట్టాలెక్కించబోతున్నారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారు. ఆయన మూడో టర్ము పాలనను 100 రోజుల ప్రత్యేక ప్రణాళికతో ప్రారంభించిండు. ఈ 100 రోజుల ప్రణాళికల దేశవ్యాప్తంగా 3000 కిలోమీటర్ల జాతీయ రహదారులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులను చేర్చిండ్రు. వాటిని వీలైనంత వేగంగా పూర్తి చేసేటందుకు త్వరగా పనులను ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. అయితే ఇండ్ల తెలంగాణకు సంబంధించి ఈ 2 జాతీయ రహదారులు ఉన్నాయి. అండ్ల ఆర్మూరు, జగిత్యాల, మంచిర్యాల రోడ్డుకు సంబంధించి గత ఫిబ్రవరిలోనే టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఇక మల్లోవైపు జగిత్యాల కరీంనగర్ రోడ్డు విస్తరణకు సంబంధించి 6 నెలల క్రితమే టెండర్లు పూర్తికాగా తాజాగా వాటిని రద్దు చేసి మళ్లీ కొత్త టెండర్లు పిలవాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నది. వీటికి సంబంధించి National Highway Authority of India NHAI వేగంగా చర్యలు చేపట్టబోతున్నది. ఏదేమైనా మోడీ సార్ తీసుకున్న నిర్ణయం సూపరు. తెలంగాణ ప్రజలకు ఈ ముచ్చట ఎరకై మస్తు సంబరపడుతున్నారు. తెలంగాణకు అదృష్టం పట్టిందని చెప్పి జై మోదీ, జై జై మోదీ అని అంటున్నారు.